ఒకప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాల్లో కనిపించేవి. కానీ ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరాల్లో కూడా భారీ నిర్మాణాలు వెలుస్తున్నాయి. పట్టణాలకు వలసలు, రియల్ ఎస్టేట్ రంగం డెవలప్మెంట్తో దేశంలోని చాలా నగరాల్లో గేటెడ్ కమ్యూనిటీలు, పెద్ద అపార్ట్మెంట్స్కు డిమాండ్ పెరిగింది. అయితే రీజెంట్ ఇంటర్నేషనల్ అనే ఓ అపార్ట్మెంట్ ప్రపంచంలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ కాంప్లెక్స్గా పేరు తెచ్చుకుంది. ఇది ఎక్కడుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసేయండి. చైనాలోని కియాన్జియాంగ్ సెంచరీ నగరంలో 675 అడుగుల ఎత్తైన బహుళ అంతస్తుల భవనం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనదిగా నిలిచింది. మొత్తం 39 అంతస్తులో ఈ భవనాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారు. 14 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఎస్ ఆకారంలో నిర్మించారు. ఇందులో గరిష్టంగా 30,000 మంది నివసించవచ్చు. ఇక ఈ భారీ నిర్మాణం అనేక సౌకర్యాలు, వసతులను కలిగి ఉండటం మరో విశేషం. ఇక ఈ అపార్ట్మెంట్లోని నివసించేవారు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నిత్యావసరాల నుంచి హాస్పిటల్స్ వరకు ప్రతిదీ ఈ బిల్డింగ్లోనే దొరుకుతుంది. ఈ బిల్డింగ్లో షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, స్విమ్మింగ్ పూల్స్, నిత్యావసర దుకాణాలు, సెలూన్లు, పార్కులు ఇలా సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. బిల్డింగ్ కాంపౌండ్ కూడా దాటి బయటకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్నీ అందులోనే లభిస్తాయి. ఇక ఇందులో విస్తీర్ణాన్ని బట్టి 18,000 నుంచి 50,000 వరకు రెంట్ ఉంటుందని తెలుస్తుంది. ఈ అపార్ట్మెంట్ 2013లో ప్రారంభమైనప్పటికీ దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.